అందరికీ నమస్కారం. నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ పట్టణంలోని శిల్పా నేచర్ హోమ్స్ రోటరీ ఆరోగ్య వేదిక వద్ద ఆదివారం సాయంత్రం జోష్ ఆళ్లగడ్డ హ్యాపీ సండే కార్యక్రమాలను నిర్వహించారు. జిల్లా ఐదవ అదనపు జడ్జి జస్టిస్ మురళీకృష్ణ ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రోటరీ ఆరోగ్య వేదికను ఏర్పాటు చేసి ఆరోగ్య విషయాలపై సభ్యులందరికీ అవగాహన కల్పిస్తున్న రోటరీ క్లబ్ వ్యవస్థాపకులు డాక్టర్ రాంగోపాల్ రెడ్డి సేవలను ఆరోగ్యమే మహాభాగ్యం అన్న నానుడిని అనుసరించి ప్రతి ఒక్కరూ ఆరోగ్యానికి తగిన ప్రాధాన్యత ఇవ్వాలని జడ్జి మురళీకృష్ణ సూచించారు. కేవలం మహానగరాల్లో మాత్రమే నిర్వహిస్తున్న yoga, clap therapy, Zumba dance, laughing థెరపీలను ఆళ్లగడ్డలో ఏర్పాటు చేయడం ఎంతో గర్వకారణమన్నారు. అనంతరం ప్రముఖ ఆయుర్వేదిక్ స్పెషలిస్ట్ డాక్టర్ ప్రసాద్ క్లాప్ థెరపీపై శిక్షణ ఇచ్చారు. స్థానిక విశ్వరూప కాలనీకి చెందిన కోలాటం బృందం నిర్వహించిన కోలాటం కార్యక్రమం అందరినీ ఎంతో ఆకట్టుకుంది. ఈ సందర్భంగా నిర్వహించిన పోటీల్లో విజేతలకు జడ్జి మురళీకృష్ణ బహుమతులను అందజేశారు. ఈ కార్యక్రమంలో రోటరీ ఆరోగ్య వేదిక వ్యవస్థాపకులు డాక్టర్ రాంగోపాల్ రెడ్డి, డాక్టర్ ప్రసాద్, ప్రముఖ పారిశ్రామికవేత్త T M C Venugopal, Rotary Club secretary Ramakrishna Reddy, municipality sanitary inspector Sunitha, గురుకుల పాఠశాల ప్రిన్సిపల్ సంధ్యారాణి, ప్రముఖ న్యాయవాది రమాదేవి, ఇన్నర్వీల్ క్లబ్ సభ్యులు పాల్గొన్నారు.
మన జోష్ ఆళ్లగడ్డ హ్యాపీ సండే కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన జడ్జి గారు మురళీకృష్ణ గారిని వేదికపైకి రావాల్సిందిగా కోరుచున్నాము. సార్ ఇక్కడే శిల్పాలోనే ఉంటున్నారు. మన వాళ్ళకందరికీ ఒక ధైర్యం అన్నమాట. సార్ని ఒక్క నిమిషం మాట్లాడవలసిందిగా కోరుచున్నాను.
రోటరీ జోష్ హ్యాపీ సండే ఇవి ఇచ్చేసిన అందరికీ గుడ్ హ్యాపీ గుడ్ ఈవినింగ్. ఇది ఫస్ట్ ప్రోగ్రామ్ నేను రావడం, ఇక్కడ ఎలా జరుగుతుందని చూడడానికి మన డాక్టర్ గారు రమ్మంటే వచ్చాను. So let me enjoy along with you. Thank you.
Thank you sir. Ramadevi madam చూడండి, వాళ్ళ సార్ పక్కనే ఉన్నారు. బాగా పడుతుంది. చిన్న గిఫ్ట్ సార్ మా తరఫున. క్లాప్స్.
ప్రియకు చప్పట్లు కొట్టండి. ఇద్దామా, నేనే గిఫ్ట్ ఇస్తున్నా, గిఫ్ట్ ఇస్తున్నా అమ్మాయికి. నవ్వుమా. ఇప్పుడు గిఫ్ట్ గిఫ్ట్ చిన్నదైనా కూడా వాళ్ళ లైఫ్ లాంగ్ గుర్తుంటుంది అనమాట, వాళ్ళ లైఫ్లో. పిలిచినారు కదా సారీ. Four one two three four.
Thirty seconds. This for heart.
Yes, ఆపండి.
Name for.
One two three four, one two three four, one two three four, one two three four. Next spleen channel కింది కాళ్ళ నుండి ఇట్లా వస్తుంది అనమాట. కింది కూర్చోవాలి కొద్దిగా. స్లో చేస్తున్నారు సార్. మూడు చేస్తే మీరు ఒక్కరు చేస్తున్నారు. సార్తో పాటు చేయండి. నెక్స్ట్ థర్డ్ ఈ రెండు ఏళ్ళ మధ్యన దీనివల్ల గ్యాస్ ట్రబుల్ ఉంటే బాగా తగ్గుతుంది, లేకుంటే రాకుండా ఉంటుంది, ఉండే వాళ్ళకు తగ్గుతుంది అన్నమాట. బ్యాలెన్స్ చేయాలి, కింద పడకుండా మీరు.
ఏందో ఎప్పుడు తీస్తున్నా ఒక్కడోడ కంకర లేకుండా. ఎవరో కాంటాక్ట్లు భలే స్ట్రాంగ్ వేసినట్టున్నారు.
సినిమా కాదు కదా మేడం, సినిమా అయితే దుమ్ములు వేస్తారు. నడుము మీద చేతులు పెట్టండి.